Hey guys, welcome to my channel. So reels చూసి మనమైతే చాలా చల్లగా ఉంటుంది, ప్లేసెస్ బాగున్నాయి, లొకేషన్స్ బాగున్నాయి అని చెప్పి manaliకి అయితే అప్పటికప్పుడే తత్కాల్లో, అంటే రేపు ప్రయాణం అనగా ఈరోజు తత్కాల్లో బుక్ చేసేసి వెళ్ళిపోతున్నాం అనమాట. సికింద్రాబాద్ నుండి డైరెక్ట్ మనకి ఢిల్లీకి తెలంగాణ ఎక్స్ప్రెస్ ఉంది. 650 రూపీస్ టికెట్. తత్కాల్లో చేసుకుంటే 800 చేంజ్ పడింది. ఇప్పుడు manaliలో వెదర్ ఎలా ఉంది, ఏంటి, నిజంగా రీల్స్లో చూపించినంత బాగుందా లేదా, ఎవ్రీథింగ్ నేను ఈ వ్లాగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అప్పటికప్పుడు కాబట్టి మనకి ఫ్లైట్ టికెట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో సరదాగా బడ్జెట్లో ప్లాన్ చేద్దామనేసి నేను కూడా ఇలాగ తత్కాల్ బుక్ చేశాము. మా ఇద్దరికి 2200 పడింది తత్కాల్. అంటే తత్కాల్ టికెట్ తీసే వాళ్ళ కమిషన్తో కలిపి చెప్తున్నాను నేను. బెటర్ ఇక్కడ చాలా ఎండలు ఉన్నాయి కాబట్టి స్లీపర్ అవాయిడ్ చేయండి. థర్డ్ ఏసీ తీసుకుంటే మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. మార్నింగ్ 6కి సికింద్రాబాద్లో ఎక్కాం. నెక్స్ట్ డే ఢిల్లీ దిగిపోయామన్నమాట. దిగ్గానే ఫ్రెష్ అప్ అయిపోయి ఇండియా గేట్ దగ్గరికి వచ్చేసాము. ఆటోకి 100 రూపీస్ తీసుకున్నాడు. అక్కడ ఒక 2 ఫోటోలు వీడియోస్ తీసుకొని ఇంక వెంటనే సరోజినీ నగర్ మార్కెట్కి వచ్చేసాము. సరోజినీ నగర్ మార్కెట్ మీద నేను సెపరేట్ వ్లాగ్ అయితే చేశాను, కింద మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఎవర్రా వింటర్ వేర్ బట్టలు ఇక్కడ కొనుక్కొని manaliకి వెళ్ళండి, ఇక్కడ తక్కువ పడతాయి అన్నారు. అసలు ఇక్కడ ఇవి అమ్మే అమ్మట్లేదు, సీజన్ కాదంటున్నారు. సరదాగా టైం ఉంది, స్ట్రీట్ మార్కెట్ చేసుకుంటాము షాపింగ్ అనుకుంటే ఇక్కడికి రండి, లేదంటే స్కిప్ చేయండి. manaliకి ఇక్కడ నుండి మీరేం బట్టలు మోసుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. వింటర్ వేర్ బట్టలన్నీ కూడా మనకి మాల్ రోడ్లో క్రాఫ్టెడ్ బజార్లో చాలా తక్కువ రేట్లు ఉంటాయి. అండ్ మాల్ రోడ్లో షాపుల్లో ఎక్కువ రేట్లు ఉంటాయి. అక్కడ నుండి లోటస్ టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడైతే అసలు కంఫర్టే లేదు, ఎందుకంటే చెప్పులు లేకుండా నడవాలి అంటున్నారు. అండ్ చెప్పులు పెట్టే దగ్గర కూడా చాలా ఎక్కువ లైన్, ఎండకి చాలా టార్చర్ అనిపించింది. Better you skip it. అక్కడ నుండి మేమైతే ఎర్రకోటకు వచ్చేసాము. ఇక్కడ రెడ్ ఫోర్ట్, ఇక్కడ చూడడానికి ఇది కూడా బాగుంది. అక్కడ నుండి పక్కనే మాకు కాశ్మీరీ గేట్ అన్నమాట. అక్కడ నుండే manaliకి మనకు బస్సెస్ అన్ని స్టార్ట్ అవుతాయి.
హే గాయ్స్, ఇప్పుడు నేనైతే ఢిల్లీలో ఇక్కడ కాశ్మీరీ గేట్ దగ్గర అయితే ఉన్నాను అనమాట. ఇక్కడ నుండే మనకు బస్సెస్ అన్ని వెళ్తాయి manaliకి కానీ షిమ్లాకి కానీ అండ్ ఆల్. సో ఫస్ట్ నేను ఒక బస్ అయితే బుక్ చేశాను మేక్ my ట్రిప్లో, అది క్యాన్సిల్ అయిపోయింది లాస్ట్ మినిట్లో. 2 అవర్స్ ముందు వాడు క్యాన్సిల్ అయిపోయిందని చెప్పి పెట్టారనమాట. నేను వెంటనే ఇంకా హెచ్ఆర్టీసీలో బస్సెస్ అయితే బుక్ చేశాను. 3000 పడింది ఇద్దరికి. ముందుదైతే 1500 పడింది, అది క్యాన్సిల్ చేశారు దొంగనా కొడుకులు. ఇప్పుడేమో మళ్ళీ బుక్ చేశాను హెచ్ఆర్టీసీలో, 3000 పడింది ఇద్దరికి. సో ఇది ఇప్పుడు 5:30కి స్టార్ట్ అవుతుంది, రేపు పొద్దున్న 6 కల్లా వెళ్ళిపోతుందంట manali. సో ఇక్కడ చూడండి, కాశ్మీరీ గేట్ దగ్గరికి వచ్చేసాను. లోపలికి వచ్చి ఎక్కాలన్నమాట. ఇక్కడ నుండి బస్సెస్ వెళ్తాయి.
హెచ్ఆర్టీసీలో బుక్ చేసుకుంటే మీకు ఆన్ టైం బస్సెస్ వచ్చేస్తాయి. manaliలో అయితే మనకి పొద్దున్నే వ్యూ చూడండి ఎలా ఉందో. మేమైతే మేక్ my ట్రిప్లో మాల్ రోడ్ దగ్గరే నీల్ ప్రీతం అని ఒక హోటల్ బుక్ చేసాం. 700 పడింది. ఫ్రెష్ అప్ అయ్యాక ఇలాగ మాల్ రోడ్లోకి వచ్చాము. ఆకలేస్తుందని ఇక్కడ చూస్తే హైదరాబాద్ బిర్యానీ ఉందన్నమాట.
బాగుంది. మాల్ రోడ్ లో ఇక్కడ లోపల క్రాఫ్టెడ్ బజార్ ఉంటుంది, దాని పక్కన ఉందన్నమాట. బాగుంది. 200 పర్ పర్సన్ అంటే వర్తే. బిర్యానీ తిన్న చోటే మనకి బైక్ రెంటల్స్ కూడా ఉన్నాయి. ఇదిగో ఈయన ఇస్తున్నారు బైక్ రెంటల్స్. మనమైతే స్కూటీ తీసుకున్నాము. యాక్చువల్ 700, మనకైతే 550కే ఇచ్చారనమాట. అడ్వాన్స్ వాళ్ళు డిపాజిట్ 1000 రూపీస్ తీసుకున్నారు. సో గైజ్, 2 లీటర్స్ కంటే ఎక్కువ పెట్రోల్ మెయింటైన్ చేయొద్దని చెప్తున్నారు. దీంతో వెదర్ బాగుంటే సిసు వ్యాలీ ఇవన్నీ కూడా వెళ్ళొచ్చు. Okay, I will show you all those places.
మనకి చెక్ ఇన్ 11కి, మనకి బస్ ఏమో దింపింది 6:30కి, కాబట్టి 300 ఎక్స్ట్రా ఇచ్చామన్నమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి మనం హిడింబాదేవి టెంపుల్కి వచ్చేసాము. ఈ ఆక్స్ చూడండి ఎంత ముద్దుగా ఉందో. దీని మీద రైడ్ 500 అంట. బేరం ఆడితే 200కు కూడా వాళ్ళు ఒప్పుకుంటారు. ఈ హిడింబాదేవి టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉంది. కపుల్స్ వెళ్ళి ఇక్కడ దండం పెట్టుకుంటే వాళ్ళకి పెళ్లి త్వరగా అవుతుందంట. ఆహ్లాదకరమైన వాతావరణంతో చుట్టూ దేవదారు వృక్షాలతో ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. లైన్ అయితే పెద్దది ఉంది కాబట్టి ఆల్మోస్ట్ దర్శనానికి 1 అవర్ పట్టింది. నేనైతే వెళ్ళలేదు, మా వాడు వెళ్ళొచ్చాడు. ఈ పైన ఇవన్నీ చూడండి, అచ్చం హిడింబా మూవీలో ఉన్నట్టే అవి బొమ్మలు అవన్నీ కొమ్ములు ఉన్నాయి చూడండి. ఆ టెంపుల్ దగ్గర ఇలాగ కాశ్మీరీ గెటప్ వేయడానికి 100 రూపీస్ తీసుకున్నారు. దేవుడి దర్శనానికి లోపలికి ఇలాగ ఒంగోని వెళ్ళాలన్నమాట. నెక్స్ట్ అక్కడ నుండి మనమైతే హిమాలయన్ మ్యూజియంకి వచ్చేసాము. ఇక్కడ ఈ హిమాచల్ ప్రదేశ్లో పాత ప్రజలు వాళ్ళ జీవన విధానం ఏంటి, వాళ్ళు ఎలా బతికారు, ఏ ఏ వస్తువులు వాడారు, ఇవన్నీ చాలా క్లియర్గా చూపించారు. పర్ పర్సన్ 30 రూపీస్ అన్నమాట. అప్పట్లో ఈ ప్రజలు ఈ ఎలాంటివైతే మాస్కులు యూజ్ చేశారు, వాళ్ళు ఎలాంటి పాత్రలు వంట వండుకోవడానికి యూజ్ చేశారు, ఎలాంటి ఇల్లులు వాళ్ళు ఆర్కిటెక్ట్ చేశారు, ఎలాగా వాళ్ళ జీవన విధానం ఏంటి, మొత్తం వాళ్ళ బట్టలు ఎలా నేసుకున్నారా, ఎవ్రీథింగ్ ఇక్కడ చూపించారనమాట. నెక్స్ట్ అయితే వశిష్ఠ టెంపుల్ కి వెళ్తున్నాము. ఇంక ఇక్కడైతే చాలా బ్యూటిఫుల్ గా ఉంది వెళ్ళే దారంతా కూడా. చుట్టూ పచ్చని చెట్లు అండ్ చల్లని మంచు కొండలు, అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఇక్కడ విశిష్టత ఏంటి అంటే ఇంత వెన్నెముకలో వణుకు పుట్టించే చలిలో కూడా సలసల మరిగే వేడి నీళ్ళు వస్తున్నాయి. మొత్తం ఈ ఏరియా అంతా అవే యూజ్ చేస్తున్నారు. ఇక్కడ లక్ష్మణుడు బాణాన్ని వేస్తే భూమికి అది రెండుగా చీలి అందులోంచి వాటర్ వస్తున్నాయంట. ఇక్కడ వాళ్ళ నమ్మకం అది. ఆ వాటర్లో స్నానాలు చేస్తే చాలా మంచిది, ఎందుకంటే భూమిలోంచి వచ్చే న్యాచురల్ వాటర్ అని చెప్పి ఇక్కడ బాగా వీళ్ళు నమ్ముతారనమాట. ఈ స్నానాలు లేడీస్కి జెంట్స్కి వేరే వేరేగా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఆడవాళ్ళు చూడండి ఎంత కష్టపడుతున్నారో, ఊలుతో మొత్తం వాళ్ళే చేతితో అల్లుతున్నారు ఇవన్నీ కూడా. ఈ లోకల్ వాళ్ళ ఇల్లులు పరిసరాలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ టెంపుల్ విజిట్ చేశాక స్నానాలు అయిపోయాక మనమైతే జోగిని వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. 1 to 2 hours నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. మాకు అప్పటికే 6 అయిపోయింది, క్లైమేట్ చాలా కూల్ అయిపోయింది అనేసి ఇంకా మేము దాన్ని స్కిప్ చేసేసాము. వచ్చేదారిలో ఈ బ్యూటిఫుల్ ప్లేస్ దగ్గర అయితే ఆగి కాస్త టైం స్పెండ్ చేసాం. ఇంకా నైట్ 7 అయిపోయింది. మనమైతే ఇంకా మాల్ రోడ్ దగ్గరికి వచ్చేసి కాస్త టైం అయితే స్పెండ్ చేసాము. ఇక్కడ మాల్ రోడ్ దగ్గర అన్ని రేట్లు చాలా ఎక్కువ చెప్తున్నారు. బట్ ప్రతి షాప్లోని సేమ్ ఒకే కైండ్ ఆఫ్ ఆ మఫ్లర్స్ కానీ వేసుకునే జాకెట్స్ కానీ అన్నీ ఒకలాగే ఉన్నాయి ఇంచుమించు. జస్ట్ మాల్ రోడ్ లో ఎక్స్ప్లోర్ చేయండి, ఫుడ్ తినండి, అది కూడా కాస్ట్లీనే ఉంది కొంచెం. మనకి క్రాఫ్టెడ్ బజార్ అని ఒకటి ఉంటుంది, అందులో అయితే మీకు తక్కువకు దొరుకుతాయి జాకెట్స్. మాల్ రోడ్ మీద నేను సెపరేట్ వీడియో చేశాను, మొత్తం వ్లాగ్, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఇంకా డే 2 వచ్చేసి మేము బైక్ మీద solang valley, అటల్ టన్నల్, ఈ సిసు పాయింట్ ఇవన్నీ కూడా, కోక్సర్ పాయింట్ ఇవన్నీ తిరుగుదాం అనుకున్నాము. కానీ ఫుల్ రెయిన్, ఇంకా క్యాబ్ తీసుకున్నాము. 1800 మా ఇద్దరికి, ప్రైవేట్ క్యాబ్ అనమాట. వెళ్ళే దారిలో స్నో ప్రూఫ్ డ్రెస్సెస్ తీసుకున్నాం. పర్ పర్సన్ 250 రూపీస్ రెంట్. లేదు మేము షేరింగ్లో వెళ్తామంటే కపుల్కి 1000 రూపీస్ మాత్రమే. బట్ 10 o'clockకి స్టార్ట్ అయిపోతారు. డే 1 అయితే బాగా ఎండ వచ్చింది. డే 2 అయితే ఇలా స్నోఫాల్ బాగా పడిపోతుంది. manali లో అయితే వర్షము. సో solang valley దాటాక మొత్తం ఫుల్ స్నోఫాల్ ఉందన్నమాట. స్నోఫాల్ సౌండ్ వినండి ఒకసారి ఎలా వస్తుందో. ఫస్ట్ అయితే డ్రైవర్ మమ్మల్ని Koksar point, Sissu view point దగ్గరికి తీసుకెళ్తానని చెప్పాడు. మనకి manali లో వర్షం పడితే solang valley దాటి Atal tunnel, Sissu view point, Koksar point ఇవన్నీ కూడా స్నో వర్షమే స్నోగా పడుతుంది అనమాట, స్నోఫాల్ పడుతుంది. లేదు మనకి ఇక్కడ manali లో ఎండ ఉంది అంటే అక్కడ అటు సైడ్ అంత స్నోఫాల్ ఉండదు, బట్ కొంచెం ఇక్కడ మంచు అయితే ఉంటది. solang valley ఏం పెద్ద లేదు కానీ అటల్ టన్నల్ దాటాక మొత్తం అంతా స్నోయే. ఒక పావు గంట అరగంట బాగానే ఉంది కానీ తర్వాత దోలు తీరిపోయింది.
అండ్ లొకేషన్ అయితే అదిరిపోయింది. నాకైతే మాట్లాడడానికి నోరంతా బిగుసుకుపోయింది, మూతి తిరగట్లేదు. అసలు నిజంగా అసలు వండర్ఫుల్ వండర్ఫుల్ అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అనమాట ఇది.
అందరూ మంచుని భలే ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. మా వాడైతే మంచులో దేకేస్తున్నాడు. ఇదే కోక్సరు సిసు పాయింట్ అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో, మొత్తం మంచు ఎక్కువైపోయింది మేము వెళ్ళిన రోజు. ఎందుకంటే ముందు రోజు ఎండ వచ్చింది, తర్వాత రోజు మొత్తం వాన పడడం వల్ల manali లో ఇటు సైడ్ ఇది మొత్తం అంతా కూడా స్నోఫాల్ అయిపోతుంది. మొత్తం కుర్చీలు, టేబుళ్ళు, కార్లు అన్నీ మంచు మంచు అయిపోతున్నాయి. స్నో ప్రూఫ్ డ్రెస్ రెంట్కి తీసుకున్న చోటే మనకి యాక్టివిటీస్ కూడా ప్యాకేజ్ తీసుకున్నాం. 3 యాక్టివిటీస్కి మొత్తం 3500 తీసుకున్నారు. శుద్ధ దండగా. ముందైతే 8000 చెప్పాడు, బేరమాడితే 3500కి వచ్చాడు. బెటర్ మీరు ఇవేం తీసుకోకండి, ఇక్కడికి వచ్చాక మీరు మాట్లాడుకోండి డైరెక్ట్, ఎందుకంటే అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో తెలీదు. హెవీ స్నోఫాల్ అయితే మొత్తం యాక్టివిటీస్ ఆపేస్తారు, ఆ డబ్బులు కూడా వెనక్కి ఇవ్వరు మీకు. వెళ్ళగానే స్కేటింగ్ అయితే చేయకండి, ఎందుకంటే షూ ఇప్పి ఇంకో షూ వేసుకోవాలి కాబట్టి ఇంకా అక్కడే సగం చలి లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిన 1 అవర్కే గాలి స్నోఫాల్ ఎక్కువైపోయి అందరూ వెళ్ళిపోతున్నారు ఇంకా రిటర్న్. అసలైన స్టోరీ ఇక్కడే మొదలైంది, జాగ్రత్తగా వినండి.
వెహికల్స్ ఆపేశారు మంచుకి మొత్తం. అక్కడ అటల్ టన్నల్స్ లోపల వరకు మొత్తం ఆపేశారంట. manali వెళ్ళేసరికి చాలా టైం పడుతుంది అని అంటున్నారు. ఒకసారి ఇలాగే 3 డేస్ 2 డేస్ కూడా ఆపేస్తారంట.
ఇలా వెహికల్లోనే ఉండిపోవాలంట. ఒక్కొక్కసారి అయితే 7 డేస్ ఆపేశారంట లాంగ్ బ్యాక్. ఇవాళ బాగా ఎక్కువ మంచు వచ్చేసింది సడన్గా. మేము ఇక్కడికి వచ్చేసరికి మంచు బాగా పట్టేసి రోడ్స్ మొత్తం బ్లాక్ అయిపోయినాయి, స్లిప్ అయిపోతున్నాయంట. వెదర్ కండిషన్ చూసుకొని వెళ్ళాలి. At least local cab drivers కూడా ఏం చెప్పలేదు. చాలా దారుణంగా ఉంది సిచ్యువేషన్ అయితే. ఎందుకంటే మేము స్నోలో ఆడి అక్కడ వచ్చేసరికి మొత్తం వాటర్ వాటర్గా మంచంతా లోపలికి వెళ్ళిపోయింది, షూస్లోకి, డ్రెస్లోకి. సో మొత్తం చాలా బీభత్సంగా ఉంది. వెహికల్స్ ఎప్పుడు తీస్తారో తెలియట్లేదు. So be careful. ఈ లోపల అటల్ టన్నల్ లోపలికి మనకి సిసు వ్యాలీ, కోక్సన్ వ్యాలీ ఇవన్నీ చూడడానికి వస్తే కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. వెదర్ చూసుకోకుండా వెళ్ళామంటే బిస్కెట్ అయిపోతాం.
ఆల్రెడీ ఒక వెహికల్ అయితే స్కిడ్ అయిపోయి పక్కకు పడిపోయింది. దాన్ని తీయడానికి చాలా కష్టపడుతున్నారు.
ఇప్పుడు టైము 7:30 అయింది. ఇంకా స్టిల్ మేము ఇక్కడే ఈ సిసు వ్యూ పాయింట్ దగ్గర ఇటు సైడ్ అటల్ టన్నల్కి ముందు ఆగిపోయాము. ఎందుకంటే టన్నల్ దగ్గర నుండి అవతల వైపు కూడా 10 to 20 kilometers vehicles ఆపేశారంట. అక్కడ ల్యాండ్ స్లైడ్స్ అయ్యాయి అనేసి అంటున్నారు. అండ్ వెహికల్స్ జారిపోతున్నాయంట, స్లిప్ అయిపోతున్నాయంట. ఇంకా మంచు అయితే పోలేదంటున్నారు. దాదాపు మేమైతే 11ంటికి వచ్చాము ఇటు సిసు వ్యాలీ అటల్ టన్నల్ దాటి. సో 12, ఇప్పుడు 7 అవుతుంది. సో 8 అవర్స్ నుండి మంచులోనే ఉండిపోయాము. చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ నుండి వెహికల్స్ ఎప్పుడు తీస్తారో కూడా తెలియట్లేదు. నిజంగా చాలా అంటే చాలా ఘోరంగా ఉంది చలి. చూడండి, ఇంకా స్టిల్ ఇంకా ఇక్కడే ఉండిపోయాము. వెనకాల ఇంకా వెహికల్స్ మొత్తం ఆగిపోయినాయి.
ఆల్మోస్ట్ నైట్ 11 అయిపోయింది. అంటే ఇంచుమించు 12 గంటలు అయిపోతుంది మనం వచ్చి. పోలీస్ వాళ్ళు వచ్చి రెస్క్యూ చేస్తున్నారు. ఆల్మోస్ట్ 11 గంటలు ఈ స్నోఫాల్లో స్ట్రక్ అయిపోయాము. దేవుడి దయ వల్ల 11 గంటల తర్వాత ఇది మొత్తం క్లియర్ అయిందనమాట రోడ్డు. ఇంకా వెహికల్స్ వెళ్తున్నాయి చాలా జాగ్రత్తగా, చాలా స్లోగా వెళ్తున్నాయి అనమాట. ఎందుకంటే మొత్తం మంచు పట్టేసింది. కొంచెం అదుపు తప్పినా కూడా మొత్తం స్కిడ్ అయిపోయి లోయలోకి వెళ్ళిపోతుంది. ఒక పక్క మంచు చూస్తున్నామన్న ఎగ్జైట్మెంట్, ఇంకో పక్క మంచులో కూరుకుపోయామన్న బాధ, రెండు కలిపి తన్నుకొచ్చేస్తున్నాయి అనమాట. కానీ అటల్ టన్నల్ దగ్గర నైట్ ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో. యూజువల్గా అయితే నైట్ అసలు అలౌ చేయరు. బట్ ఇది నైట్ మనం రిటర్న్లో వెళ్తున్నాం కాబట్టి స్ట్రక్ అయిపోయి మనం ఈ బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్నీ మనం చూడగలిగాము. నిజంగా మూవీస్లో తప్ప బయట ఎప్పుడు ఇలాంటి ప్లేసెస్ నేను చూడలేదు. హెవీ స్నోఫాల్ వలన 2 రైడ్లే చేసాము. ఇంకో రైడ్ అయితే కంప్లీట్ అవ్వలేదు. ఆ డబ్బులు కూడా ఇవ్వనన్నారు. పోతే పోయిందిరా బాబు, తిరిగి ప్రాణాలతో బయటపడ్డాము అని అనుకున్నాం. రూమ్కి వెళ్ళేసరికి 12 అయింది. ఇలా డే 2 థ్రిల్లర్ స్టోరీ అయిపోయింది. ఇంకా డే 3 వచ్చేసి కుళ్ళు, మణికరణ్, కసోలు మా ప్లాన్ అనమాట. పొద్దున్నే బైక్ తీసి స్టార్ట్ అయిపోయాము. షావాల్ ఫ్యాక్టరీకి వచ్చేసాము. ఇక్కడ మొత్తం ఫ్యాక్టరీ నుండి డైరెక్ట్ తయారు చేసిన మఫ్లర్స్, ఇవి జాకెట్స్ ఉంటాయంట తక్కువ రేట్కి, కానీ అస్సలు కాదు, రేట్స్ గట్టిగానే ఉన్నాయి. అక్కడే కొంచెం ఎదురుకెళ్తే మనకైతే ఇక్కడ పారాగ్లైడింగ్, ఈ షాప్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ పర్ పర్సన్ 3500, మనము బేరం ఆడుకుంటే 3000కి ఇచ్చారు పర్ పర్సన్.
ఫస్ట్ అయితే మమ్మల్ని ఇలా వెహికల్ ఎక్కించి తొట్టి వ్యాన్లో పైకి కొండ మీదకి తీసుకెళ్ళిపోతున్నారు. ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ పైకి కొండ పైకి వచ్చేసామన్నమాట. ఈ కొండ పైనుండి మనకి ఇక్కడ పారాగ్లైడింగ్ అనేది చేస్తారు. ప్రస్తుతానికైతే మన దరిద్రం ఏంటో, నిన్నేమో మంచులో ఇరుక్కుపోయాము, ఇక్కడేమో విండ్ లేదని చెప్పేసి ఈ పారాగ్లైడింగ్ ఆపేశారు ఈ రోజుకి. సేమ్ అదే తొట్టికారులో కిందకు వచ్చేసి డబ్బులు అయితే రిటర్న్ తీసుకున్నాము. అక్కడ నుండి వైష్ణోదేవి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ భోజనాలు కూడా పెడుతున్నారు, తిని బయలుదేరిపోయాం. మణికరణ్, కసోలు ఈ ప్లేసెస్ చాలా బాగుంటాయి. అక్కడ హాట్ స్ప్రింగ్ వాటర్ కూడా ఉంటుంది. మీరు అక్కడ బాత్ కూడా చేయొచ్చు, కానీ చాలా టైం పడుతుంది. ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే మంచిది. మాకు వాతావరణం బాగాలేదు కాబట్టి ఇంకా అటు సైడ్ ల్యాండ్ స్లైసెస్ అవుతున్నాయని చెప్పారు. ఇంకా నైట్ టైం అయిపోతుంది రిటర్న్ రావడానికి అని చెప్పి మణికరణ్, కసోలు మేము స్కిప్ చేసేసాము. ఎలాగో వశిష్ఠ టెంపుల్లో మనం హాట్ వాటర్ బాత్ చేసేసాం కాబట్టి ఇంకా సర్లే అని లైట్ తీసుకున్నాము. ఇంకా అప్పటికే ఈవినింగ్ 6 అయిపోయింది. ఇంకా మేమైతే రూమ్కి స్టార్ట్ అయిపోయాము. రూమ్కి వెళ్ళేసరికి 7:30 అయింది. మంచు కొండలు చూడడానికి ఎంత బాగున్నాయో, ఆ చలి మాత్రం అంత ఘోరంగా ఉంది ఇక్కడ. ఇంకా డే 4 అనమాట, manaliలో మన లాస్ట్ డే. డే 2లో క్యాబ్ డ్రైవరు కోక్సర్ పాయింట్, ఈ Sissu view point, solang valley ఇవన్నీ చెప్పి తీసుకెళ్ళాడు. కానీ హెవీ ఫాల్ వలన solang valley మిస్ అయిపోయాము. సరే ఈరోజు చూద్దాం ఎండ వచ్చింది కదా అని సోలాంగ్ వ్యాలీకి మన బైక్ మీద వెళ్ళాము. మనకి స్నో వల్ల ఈ ఏటీవీ యాక్టివిటీ ఆ రోజు క్యాన్సిల్ అయిపోయింది. ఈ రోజు సరదాగా చేద్దామని ఎక్కాను. కాసేపు సోలాంగ్ వ్యాలీలో టైం స్పెండ్ చేసి ఇంకా మాల్ రోడ్లో ఫుడ్ తినేసి ఇంకా బయలుదేరిపోయాం ఢిల్లీకి. సేమ్ మళ్ళీ అదే బస్ బుక్ చేసుకొని వచ్చేసామన్నమాట. కాశ్మీరీ గేట్ దగ్గర దిగిపోయాము. అక్కడ నుండి మళ్ళీ ఫ్లైట్ బుక్ చేసుకొని హైదరాబాద్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో గైస్, ఫైనల్గా నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే 4 రోజులు మన manali trip మొత్తం రోలర్ కోస్టర్లా అయిపోయింది. ఎవరైతే ఇప్పుడు వెళ్ళాలి manali కానీ manali చుట్టుపక్కల ప్లేసెస్, కాశ్మీర్, జమ్మూ ఇవి వెళ్ళాలి అనుకుంటున్నారో అర్జెంటుగా అయితే మీ ప్లాన్ ఆపేసుకొని క్యాన్సిల్ చేసేసుకోండి. వ్లాగ్స్, రీల్స్లో చూపించినట్టు అందంగా ఉంటాయి కానీ అక్కడికి వెళ్ళాక మనం ఆ చలికి తిరగలేము, విత్ స్టాండ్ అవ్వలేము. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.